ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, మనం నిన్నటి దినాన చూసాం, కాళహస్తిలో టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ గారు మాట్లాడినటువంటి పద జాలాలు, వాలంటీర్ల మీద మాట్లాడినటువంటి వాక్యాలను మేమందరూ కూడా ఖండిస్తున్నాం. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు, ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడగలేక గత నాలుగున్నర సంవత్సరాలుగా ప్రజలకు సేవ చేస్తున్నటువంటి వాలంటీర్ల మీద ఇలాంటి పదాలు వాడటం చాలా దుర్మార్గం అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే నాలుగున్నర సంవత్సరం ఈ దద్దమ్మలు ఎక్కడికి వెళ్ళిండ్రని అడుగుతా ఉన్నాను నేను. కేవలం ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల కోసం మీరు ఏది పడితే అది మాట్లాడటం కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన దానివల్ల ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఏ సమస్య ఉన్నా పరిష్కరించడానికి వాలంటీర్లే సారథిగా ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో. ఇది వాస్తవం. అంత మంచి సేవా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి వాళ్ళను ఇంకా గొప్పగా పొగిడి ఇంకా మంచిగా చేయండి అని చెప్పడానికి చేతకాక ఎన్నికల్లో ఓటమి భయంతో వాలంటీర్లని మిమ్మల్ని జైలుకు పంపిస్తా, వాళ్ళని టెర్రరిజంతో పోల్చటం ఆయన మాటల్లో వింటే చాలా
వాలంటీర్ వ్యవస్థ క్రియేట్ చేసింది ఒక జగన్మోహన్ రెడ్డి ఆలోచన, స్లీపర్ సెల్స్ లాగా. అంటే స్లీపర్ సెల్స్ అంటే ఐడియా ఉంది కదా, ఏ రకంగా అయితే ఈ జిహాదీసు లేకుంటే ఈ టెర్రరిస్ట్ ఈ బాంబ్ బ్లాస్ట్ కోసం దానికోసం స్లీపర్ సెల్స్ అని అన్ని దగ్గర పెడతారు.
ఎవరైనా బుద్ధున్నోడు ఇలాంటి మాటలు మాట్లాడతాడా? స్లీపర్ సెల్స్. ఈరోజు ఒక్క నెల వాలంటీర్లు గన పనిచేయలేదంటే గ్రామ స్థాయిలో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో ఈ గడిచిన ఐదు సంవత్సరాలు ప్రజలకు అర్థమవుతుంది.
వాళ్ళు నిద్ర లేచేపటి నుంచి ప్రభుత్వ అధికారులు ఏది ఆదేశిస్తే ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ రిపోర్ట్ను తీసుకొచ్చి ప్రభుత్వానికి అందజేస్తూ అనేక సేవలు. కోవిడ్ సమయంలో వీళ్ళ లాంటి వాళ్ళు, వీళ్ళ యజమాను చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు బయట రాష్ట్రాల్లో దాక్కొని ఉంటే వాళ్ళ ప్రాణాలు తెగించి వాలంటీర్లు ప్రతి ఇంటిని సందర్శించి వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా వాళ్ళ సేవలు అందించినటువంటి ఘనత రెండు చేతులు ఎత్తి నమస్కరించుకుంటూ వాళ్ళందరికీ కూడా వాలంటీర్లకు ధన్యవాదాలు చెప్పాలి మనం. కన్న కొడుకు కూడా దగ్గరకు రాలేనటువంటి సమయంలో వాలంటీర్ ప్రతి ఒక్కడు ధైర్యంతో, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ధైర్యంతో ప్రతి గడపకు వెళ్ళి ఆనాడు సేవలు అందిస్తే వాళ్ళకు నువ్వు ఇచ్చే బిరుదు టెర్రరిస్టులు, మావోయిస్టులు, వీళ్ళని జైలుకు పంపిస్తా అంటే నీకు బుద్ధుండి మాట్లాడుతున్నావా లేదో మతి భ్రమించి మాట్లాడుతున్నావా అని అడుగుతా ఉన్నా సుధీర్ గారిని. కేవలం ఎన్నికల్లో ఓటమి భయం తప్ప నువ్వు అనుకున్నట్టు వాళ్ళని జైలుకు పంపిస్తా అంటే వాళ్ళు ఎవరు భయపడే వాళ్ళు లేరు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది ప్రజలు సేవ చేయడానికి. వాలంటీర్లు కూడా స్వచ్ఛందంగా ఈరోజు ఎన్నో చోట్ల చూస్తున్నాం మనం, స్వచ్ఛందంగా రిజైన్ లెటర్ కూడా పెట్టారు. ఈ తెలుగుదేశం వాళ్ళు పెట్టినటువంటి ఇబ్బందులకు.